ఇంటి గడపను శ్రీ మహాలక్ష్మిగా భావిస్తాం. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి, ఇంటి ఎలవేల్పును కొలుచుకోవటం. రెండు, ఇంటి గడపకు పూజ చేయటం. ఇంటి గడపను సింహద్వారమని, లక్ష్మీద్వారమని, ద్వారలక్ష్మి అని కూడా అంటాము. అందులోనూ 2024 సంవత్సరంలో అరుదుగా వచ్చే ఒక సమయం కూడా రానుంది. అదేనండి శుక్రవారంతో కూడిన అక్షయ తృతీయ. అష్టైశ్వర్యాన్ని ప్రసాదించి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట అడుగుపెట్టి స్థిరనివాసం ఏర్పరచుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక బాధలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర ఈ విధంగా అక్షయ తృతీయ నాడు గడప పూజ చేస్తే చాలా మంచిది. అక్షయ తృతీయ నాడు ఏ ఇంటి గడప ఇలా కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారు ఆహ్వానింపబడతారట. ఇదంతా కూడా లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానం పలకడంగా ఇంటి ముందు శుభప్రదంగా ఉండే విధంగా పసుపుతో అలికి ముగ్గులు పెట్టి ఇంటి ప్రధాన గుమ్మాన్ని రంగవల్లులతో చక్కగా అలంకరణ చేయాలి. లక్ష్మీదేవి అమ్మవారికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం కదా. కాబట్టి ఇంటిని వాకిలిని ఎలా అయితే శుభ్రంగా పెట్టుకుంటామో అలాగే ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారాన్ని కూడా ఇలా కలకల్లాడుతూ ముగ్గులు పెట్టడం వలన అమ్మవారు ఆకర్షింపబడి ఇంట్లోకి ప్రవేశిస్తారు. 2024 సంవత్సరంలో మే 10వ తారీఖు శుక్రవారంతో కూడిన అక్షయ తృతీయ రాబోతుంది. చాలా విశేషమండి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి అమ్మవారికి మనం విశేషమైన పూజలు అవి చేస్తూ ఉంటాము. అందులోనూ అక్షయ తృతీయ కలిసి వచ్చింది, మరింత విశేషము. సిరి సంపదలను ప్రసాదించే ఆ సిరి మహాలక్ష్మి మన ఇంటి అడుగుపెట్టడానికి మనం చేయవలసిన పనులు ఏమిటి అంటే ఇంటిని అలాగే వాకిలిని శుభ్రంగా పెట్టుకోవటం, ఇంటి సింహద్వారానికి చక్కగా అలికి ముగ్గులు పెట్టడం, ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమండి, మంగళకరమైనటువంటి పనులు. అక్షయ తృతీయకి చాలా ప్రత్యేకత ఉందండి. ఈ రోజున చాలామంది కూడా బంగారము వెండి కొంటూ ఉంటారు. ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేర స్వామివారి పూజను కూడా ఈ రోజునే చేస్తూ ఉంటాము. లక్ష్మీ కుబేరుల పూజ. లక్ష్మీ కుబేరులను కూడా ఇంట్లోకి ఆహ్వానించే విధముగా శుక్రవారం వేళ ఉదయమే ఈ విధంగా ఇంటి సింహద్వారం దగ్గర ముగ్గులు పెట్టి దీపారాధన ఉంచడం వలన ఇంట్లోకి స్వామి అమ్మవార్లు ఆహ్వానింపబడతారు. అక్షయ తృతీయకి చాలా విశిష్టత ఉందండి. ఈ రోజుకి ఉన్నటువంటి ప్రత్యేకత తెలుసుకుంటే మనందరం కూడా ఎంతో ఆశ్చర్యపోతూ ఉంటాము. వైశాఖ శుద్ధ తదిని అక్షయ తృతీయగా జరుపుకుంటాము. శివుడు అనుగ్రహంతో సంపదలకు కుబేరుడు రక్షకుడుగా నియమింపబడిన రోజు కూడా ఈ రోజే. మహాలక్ష్మి శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినం ఈ రోజే. అలాగే అరణ్యవాసంలో పాండవులు ఉన్నప్పుడు వారికి కృష్ణుడు అక్షయ పాత్రను ఇచ్చిన రోజు కూడా ఈ రోజే. విష్ణు స్వరూపుడైన పరశురాముడు జన్మించింది ఇదే రోజు. అలాగే శ్రీకృష్ణుడు సోదరుడు బలరాముడు జన్మించిన రోజు కూడా ఈ రోజే. శ్రీకృష్ణుడు స్నేహితుడైన సుదామ తన పాడైన అటుకులు తీసుకొని శ్రీకృష్ణుడిని కలవడానికి వస్తాడు. ఒక సుదామ పరిస్థితిని తెలుసుకున్న శ్రీకృష్ణుణ్ణి అతనికి ఉన్నటువంటి అష్ట కష్టాలను తొలగింపచేసి అష్టైశ్వర్యాలను ప్రసాదించిన రోజు కూడా ఈ రోజే. ఈరోజు వర్జ్యం, రాహుకాలం, యమగండం అనేది ఏమీ ఉండవు. అంతటా శుభదినమే.
ఇంకా మరెన్నో ప్రత్యేకతలతో కూడినటువంటి రోజు అక్షయ తృతీయ. ఇంత మహత్తరమైన అద్భుతమైన రోజున ఏ చిన్న మంచి పని చేసినా అది అక్షయమవుతుంది. అక్షయం అంటే తరగనిది, అంటే ఎప్పటికీ నిలిచి ఉండేది. అంటే ఈ రోజున ఏ చిన్న మంచి పని చేసినా అది అక్షయమవుతుంది కదండి. ఆ తరగని సంపదే పుణ్యం అని అంటారు. ఈ పుణ్యం మనకి, మన ముందు తరాల వారికి కూడా లభిస్తుంది. ఏ చిన్న మంచి పని అని అంటే చిన్నపాటి దానం. మనకున్నటువంటి స్థితిని బట్టి ఏ చిన్నపాటి దానం చేసినా అది అక్షయమవుతుంది. అనగా ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎవరికైనా మంచినీళ్ళు ఇచ్చినా, అలాగే మజ్జిగ దానం చేసినా, చెప్పులు, గొడుగులు ఇలాంటివి ఏమన్నా సరే దానం చేసినా అది అక్షయమవుతుంది. లేదా ఒక సద్బ్రాహ్మణుడికి స్వయంపాక దానం ఇస్తే ఇంకా మంచిది. అక్షయ తృతీయ నాడు ఉదయాన్నే నిద్రలేచి తలంట స్నానం చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని దేవుని మందిరం కూడా శుభ్రపరచుకొని కొంచెం ఉదయాన్నే ఇంటి గడప సింహద్వారాన్ని ఇలా నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లోకి ఆహ్వానింపబడేలాగా చక్కగా పాదాలను వేయండి. ఇంటి ముందు పాదాలు ఉన్నట్లయితే అమ్మవారు ఇంట్లోకి వస్తున్నారని ఒక నమ్మకంగా ఉంటుంది. కాబట్టి అమ్మవారు వస్తున్నారని ఒక ఆహ్వానంగా పలకడం కోసం ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఇంటి ప్రధాన గుమ్మమైన సింహద్వారం దగ్గర అలికి ముగ్గులు పెట్టండి. లక్ష్మీదేవి అమ్మవారు కమల పుష్పంలో ఆసీనులై ఉంటారు కదా, కాబట్టి పద్మం ముగ్గులు వేయడానికి ప్రయత్నించండి. కమలం పువ్వులైనా వేయవచ్చు. అలాగే అమ్మవారికి ఏనుగులంటే చాలా ఇష్టం అండి. లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటంలో మనం గమనించినట్లయితే ఏనుగులు అభిషేకం చేస్తున్నట్లుగా ఉంటాయి. కాబట్టి ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారం దగ్గర ఇలా ఏనుగులు అభిషేకం చేస్తున్నట్లుగా, అంటే తొండంతో గీంకారం పెడుతున్నట్లుగా ఉన్నట్లయితే చాలా మంచిదట. కాబట్టి ఆ ఇంట్లో ఐశ్వర్యం అభివృద్ధి చెందుతుందట. ప్రతిరోజు గుమ్మం దగ్గర ఇలా మనం ఏనుగులైతే ఉంచడం కుదరదు కాబట్టి ఇటువంటి పర్వదినాలలో అయినా సరే ఈ విధంగా అమ్మవారు ఇంట్లోకి ఆహ్వానింపబడేలాగా ఇలా అలంకరణ చేయడం ముఖ్యం. ఇలా అలంకరణ చేసిన తర్వాత ఇంటి ప్రధాన గుమ్మైన సింహద్వారానికి ఈశాన్య మూలగా రాగి చెంబుతో నీళ్ళను ఉంచడం అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇలా ప్రతిరోజు కూడా మనం రాగి చెంబుతో నీళ్ళను పెట్టవచ్చు. ప్రతిరోజు కూడా సింహద్వారం దగ్గర ఇలా నీళ్ళను ఉంచడం కుదరనట్లయితే శుక్రవారం వేళ, మంగళవారం వేళ లేదా ఇలా పండుగ పర్వదినాల్లో అయినా సరే సింహద్వారం దగ్గర రాగి చెంబుతో నీళ్ళను ఉంచండి, చాలా మంచిది. ముందుగా రాగి చెంబుకి ఎక్కడ మరకలు మచ్చలు లేకుండా ముందుగా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత పసుపుతో నిండుగా అలంకరణ చేసి కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత సగం పైగా నీళ్లను పోసి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, జవ్వాది పౌడర్, పచ్చకర్పూరం ఇలా సుగంధభరితమైన సువాసన వచ్చేటటువంటి వస్తువులన్నీ కూడా వేయవచ్చండి. చాలా మంచిది. ఇంకా వట్టి వేర్లు ఉన్నా కూడా అందులో పెట్టవచ్చండి. చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇంట్లోకి బయటకు నడిచేటప్పుడు మీరు ఆ అరోమా స్మెల్ అనేది మీరు ఫీల్ అవ్వచ్చు. అంత మంచి సువాసన సింహద్వార దగ్గర వస్తూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు తప్పకుండా ఇంట్లోకి అడుగు పెడతారండి. కాబట్టి మీ దగ్గర వట్టి వేర్లు ఉన్నా కూడా అందులో పెట్టవచ్చు. అలాగే అష్టగంధం కూడా వేయవచ్చు.
ఇలాగ చక్కగా అందంగా అలంకరణ చేసినటువంటి రాగి చెంబుని నిండుగా మంగళకరమైన వస్తువులతో, సువాసన వచ్చే పువ్వులతోటి అలంకరణ చేసి పువ్వులు ఆకులు పెట్టి ఇలా వట్టివేలు నీళ్ళలో పెట్టిన తర్వాత ఒక్కసారికి ఉపయోగపడతా అంటే అలా ఏమీ లేదండి. మరలా మీరు రాగి చెంబును పెట్టుకున్నప్పుడు మళ్ళీ వట్టివేర్లను కడిగి అందులో పెట్టవచ్చు. మంచి సువాసన వస్తూ ఉంటుంది. అంత త్వరగా అయితే వట్టివేర్ల సువాసన కోల్పోదు. మంచి వట్టివేర్లు అయితే మాత్రం చాలా కాలమే సువాసన వస్తూ ఉంటుంది. మీరు రాగి చెంబుని శుభ్రం చేసుకున్నప్పుడు మళ్ళీ వట్టివేర్లను కూడా ఒకసారి కడిగి మళ్ళీ నీళ్ళలో పెట్టుకోండి. మంచి సువాసన వస్తూ ఉంటుంది. మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోనే అలంకరణ చేయవచ్చు. మా పెరట్లో పూసినటువంటి 100 వరహాల పువ్వులను అయితే తీసుకువచ్చానండి. 100 వరహాల ఆకుల మధ్యన 100 వరహాల పువ్వులను పెట్టి ఇలా రాగి చెంబునైతే అలంకరణ చేశాను. ఇలా తయారు చేసిన రాగి చెంబును డైరెక్ట్గా అలాగే నేల మీద పెట్టకూడదండి. ఏదైనా ఆసనంగా ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక చెక్క పీట లాంటిదైనా సరే పెట్టి దానిపైన అలంకరణ చేసి ఆసనంగా ఏర్పరిచి రాగి చెంబును పెట్టాలి. పూర్వంలో అక్షయ తృతీయ రోజున సింహద్వారం దగ్గర జరిగినటువంటి ఒక చిన్న చిట్టి కథ ఒకటి ఉందండి. దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం లక్ష్మీదేవి అమ్మవారు ఒక శుభకార్యానికి వెళ్ళి మరలా ఇంటికి వచ్చేసరికి చీకటి పడిందట. ఆ చీకట్లో ఒంటి నిండా నగలు ఉన్న అమ్మవారిని చూసేసరికి నలుగురు దొంగలు వెంటపడ్డారట. కొంచెం అమ్మవారు భయపడిందట. అమ్మవారున్న ప్రదేశంలో ఎటు చూసినా ఎవ్వరూ కనపడలేదట. కొంచెం దూరంలో మునగ చెట్టు కనిపించిందట. అమ్మవారు మునగ చెట్టు దగ్గరికి వెళ్ళి, మునగ చెట్టు మునగ చెట్టు, నా నగలన్నీ నీ దగ్గర పెట్టుకో, నేను ఉదయాన్నే వచ్చి ఈ నగలు తీసుకువెళతాను, నన్ను దొంగలు వెంబడిస్తున్నారు అని చెప్పిందట. అప్పుడు మునగ చెట్టు ఏమన్నదంటే, నాకు నా సంసారం, నా పిల్లలు అందరూ ఉన్నారు, ఈ నగలు నా దగ్గర పెట్టుకుంటే ఆ దొంగలు నన్ను నా వాళ్ళని ఏమన్నా చేస్తారు అని ఇక్కడి నుండి వెళ్ళమ్మా వెళ్ళు అని అన్నదట. ఇక అమ్మవారు చేసేదేమీ లేక అక్కడి నుంచి నడుచుకుంటూ వెళుతుంటే వేప చెట్టు కనిపించిందంట. అప్పుడు అమ్మవారు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి, వేప చెట్టు, నా నగలు నీ చెట్టు త్వరలో పెట్టుకో, నేను ఉదయాన్నే వచ్చి నా నగలు తీసుకువెళతాను అని అమ్మవారు అడిగిందట. అప్పుడు ఆ వేప చెట్టు, నాకు కూడా ప్రమాదం, ఆ నగలు తీసుకుని వెళ్ళు తల్లి వెళ్ళు అన్నదట. సరే అని లక్ష్మీదేవి అమ్మవారు అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళేసరికి మర్రి చెట్టు కనిపించిందట. మర్రి చెట్టు కూడా ఇలా నా వెనకాల దొంగలు పడుతున్నారు, నా నగలని నీ దగ్గర త్వరలో పెట్టుకో, ఉదయాన్నే వచ్చి తీసుకువెళతాను అని అన్నదట. అప్పుడు ఆ మర్రి చెట్టు, అమ్మ దొంగలంటున్నావు, నాకు కూడా ప్రమాదమే కదా నా దగ్గర ఈ నగలు పెట్టుకుంటే, అందుకే వద్దు తల్లి, నేను ఈ నగలు నా దగ్గర పెట్టుకోను అంటుందట ఆ మర్రి చెట్టు. అమ్మవారు ఎదరికి అలా నడుచుకుంటూ వెళుతుంటే చింత చెట్టు కనిపించిందంట. చింత చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందంతా చెప్పి, నా దగ్గర ఉన్న నగలన్నీ నీ చెట్టు త్వరలో పెట్టుకో, రేపు ఉదయాన్నే వచ్చి తీసుకువెళతాను అని అన్నదట. దానికి చింత చెట్టు, రాత్రి అయ్యింది కదా, దెయ్యాలు అన్నీ నా చెట్టు మీదే ఉంటాయి, ఇక ఆ నగలన్నీ అవి నా దగ్గర నుంచి తీసుకుని అవి వేసుకుని ఇక నాట్యం చేస్తూ ఉంటాయి, నా దగ్గర వద్దు తల్లి అని చెప్పి వెళ్ళమందట ఆ చింత చెట్టు. అమ్మవారు అక్కడి నుంచి బయలుదేరి అలా వెళుతుంటే ఒక మామిడి చెట్టు కనిపించిందంట. లక్ష్మీదేవి అమ్మవారు మామిడి చెట్టుకి ఇలా నా వెనకాల నలుగురు దొంగలు పడుతున్నారు, నా దగ్గర ఉన్న నగలు నీ చెట్టు త్వరలో పెట్టుకో, రేపు ఉదయాన్నే వచ్చి తీసుకువెళతాను అన్నదట. అలాగే అని చెప్పి మామిడి చెట్టు త్వరలో ఆ నగలన్నీ దాచి ఉంచిందట ఆ మామిడి చెట్టు. లక్ష్మీదేవి అమ్మవారు అక్కడ నుండి వెళ్ళి ఉదయాన్నే వచ్చి ఆ నగలు మామిడి చెట్టు దగ్గర తీసుకున్నదట. లక్ష్మీదేవి అమ్మవారు సంతోషపడి, మామిడి చెట్టు, నువ్వు నా నగలన్నీ కాపాడావు కాబట్టి నీకు ఒక వరం ఇస్తాను అంటే అదేమిటి అంటే, ఎవరైతే నన్ను ఇంటికి ఆహ్వానించి ఆ ఇంటి గడప నిండుగా పసుపు కుంకుమలు పెట్టి ముగ్గులు వేసి పువ్వులతో అలంకరణ చేస్తారో ఆ ఇంటి గడప పైన మామిడి తోరణాలతో కట్టి నిన్ను పూజిస్తారు అని వరం ఇచ్చిందట. అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి ఇంట తప్పకుండా అమ్మవారు అడుగును మోపి వారి ఇంట కష్టం అనేది లేకుండా చేస్తుందట. కాబట్టి మనందరం కూడా ఇక్కడ ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఎన్ని పూజలు చేస్తున్నామని కాదండి, ఎంత భక్తితో అమ్మవారిని పూజలు చేస్తున్నామన్నదే ముఖ్యం. కాబట్టి మనకి దగ్గర ఉన్నటువంటి పూజా వస్తువులు ఏమున్నాయి, ఇవున్నాయి, ఇవి లేవు అని కాకుండా అమ్మవారికి చక్కగా సింహద్వారం దగ్గర కొద్దిగా పసుపు రాసి బొట్టు పెట్టి మట్టి ప్రమిదలో దీపారాధన చేసి అమ్మవారిని నమస్కరించుకుని తల్లి ఇంట్లోకి ఆహ్వానించమ్మా అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి అమ్మవారి పూజ చేసుకోండి. తప్పకుండా అమ్మవారి మీ ఇంట అడుగుపెట్టి మీకున్నటువంటి కష్టాలన్నింటిని కూడా తీర్చేస్తుంది. మనలో చాలామంది కూడా ఆర్థిక ఇబ్బందులు ఉండవచ్చు, లేదా మరొక ఇబ్బందులైనా ఉండవచ్చు. ఎటువంటి ఇబ్బంది అయినా సరే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈరోజు అమ్మవారికి అయితే చక్కగా ఇలా అలంకరణ చేసి ముగ్గులు పెట్టి దీపాన్ని వెలిగించానండి. నాకైతే చక్కగా అమ్మవారి పాదాలు చాలా బాగా వచ్చాయి, అలంకరణ చాలా బాగా చేశానని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా సరే నేను గుమ్మం దగ్గర చేసినటువంటి అలంకరణ నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న కమెంట్ పెట్టండి, నేను చాలా సంతోషపడతాను. అలాగే ఒక లైక్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. 11 నిమిషాల్లో కనిపిస్తున్నటువంటి ఈ చిన్న పూజా వీడియో అయితే 11 నిమిషాలు పూర్తవదండి. నాకు 4 గంటల సమయం పట్టింది. అంటే ఇప్పుడున్నటువంటి ఈ ఎండల్లో తీవ్రంగా వీచే ఈ ఎండ గాలులకి నేను తట్టుకొని మీకైతే ఈ పూజా వీడియో అందిస్తున్నానండి. అంటే అమ్మవారికి అంటే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానింపబడేలాగా ఇలా పూజ చేసుకుంటే మంచిది అని చెప్పడంలో నాకు చాలా సంతోషం ఉంది. ఈ వీడియో మీ అందరికి షేర్ చేయడం కూడా మరింత ఆనందాన్ని ఇస్తుంది. ఈ పూజా వీడియోని మరింత మందికి షేర్ చేయడం ద్వారా చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. కాబట్టి షేర్ చేసినా, లైక్ చేసినా, కమెంట్ చేసినా కూడా నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.